Journalist స్వేచ్ఛ బాడీకి పోస్ట్మార్టం కాసేపటి క్రితమే ముగిసింది. గాంధీ హాస్పిటల్ నుంచి ప్రస్తుతానికి ఆమె డెడ్ బాడీని రామ్నగర్లో ఉన్న ఆమె ఇంటికి కాసేపటి క్రితమే తరలించారు. ప్రస్తుతం తన తల్లి శ్రీదేవితో కలిసి రామ్నగర్లోనే ఉంటున్నారు స్వేచ్ఛ. నిన్న రాత్రి కొన్ని పర్సనల్ ఇష్యూస్ కారణంగా ఆవిడ ఆత్మహత్య చేసుకున్నారు. కాసేపటి క్రితమే గాంధీ హాస్పిటల్లో ఆవిడ డెడ్ బాడీకి పోస్ట్మార్టం కంప్లీట్ చేశారు. స్వేచ్ఛని ఆఖరిసారి చూసేందుకు అటు మీడియా నుంచి ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా భారీ భారీ సంఖ్యలో తన సన్నిహితులంతా తరలివచ్చారు. ఇవాళ మధ్యాహ్నం పార్సిగుట్టలోని శ్మశానంలో ఇవాళ మధ్యాహ్నం ఆవిడ అంత్యక్రియలు నిర్వహించబోతున్నట్టుగా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న పూర్ణచంద్ర ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి నిన్నటి నుంచి కూడా పరారీలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఈయనతో ఉన్న సంబంధం కారణంగానే స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకుంది అంటూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. దాదాపు 5 ఏళ్ల నుంచి వీళ్ళిద్దరూ కలిసే సహజీవనం చేస్తున్నారంటూ కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఆయనకున్న భార్యకు విడాకులు ఇచ్చి స్వేచ్ఛను పెళ్లి చేసుకోవాలి అనేది పూర్ణచంద్ర ఆవిడ స్వేచ్ఛకి చెప్పిన విషయం. అయితే ఈ విడాకులు తీసుకోవడం విషయంలో లేట్ చేస్తున్నారు, అసలు తీసుకుంటారా లేదా అనే విషయంలోనే వీళ్ళిద్దరికీ కొన్ని రోజుల నుంచి గొడవలు జరుగుతున్నట్టుగా కూడా స్వేచ్ఛ తండ్రి చెప్తున్నారు. ఇదే విషయం మాట్లాడడానికి నిజానికి ఇంటికి రమ్మని చెప్పి తనకు ఫోన్ చేసింది స్వేచ్ఛ అంటూ కూడా వాళ్ళ తండ్రి చెప్పిన పరిస్థితి. అయితే ఇంటికొచ్చి ఈ ఇష్యూ గురించి మాట్లాడే లోపే ఆవిడ ఆత్మహత్య చేసుకుంది. ఖచ్చితంగా ఆ రోజు రాత్రి పూర్ణచంద్రకి స్వేచ్ఛకి మధ్య ఏదో జరిగే ఉంటుంది, ఆ గొడవ కారణంగానే ఆత్మహత్య చేసుకుంది అనేది వాళ్ళు చేస్తున్న ప్రధాన ఆరోపణ. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న పూర్ణచందర్ ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు. ఆయన దొరికితే ఈ ఇష్యూకి సంబంధించి మరిన్ని కీలక విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.